Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్తే, welcome to iDream Inside Politics with Kavitha. ఇప్పటిదాకా దేశంలో love jihad అనేది చూసాము. ఇప్పుడు సరికొత్తగా cultural jihad కూడా వచ్చింది అని బీజేపీ విహెచ్ విహెచ్పి లీడర్లు వాదిస్తున్నారు. దానికి ప్రముఖంగా చెప్తున్నటువంటి ఎగ్జాంపుల్స్ అయ్యప్ప మాల వేసుకున్నటువంటి స్టూడెంట్స్ని క్లాస్ రూముల్లో అలో చేయకపోవడం. ఎందుకని ఇలా జరుగుతోంది? మనతో పాటుగా ఉన్నారు V H P national spokesperson doctor Ravinuthala Shashidhar గారు. శశిధర్ గారు నమస్కారం. cultural jihad అది కేవలం దీనికి మాత్రమే ముడిపెట్టి చెప్తున్నారా, లేకపోతే cultural jihad అనేది ఇంకా ఎక్కువ ఉంది అని అంటారా? కేవలం అయ్యప్ప స్వాములకి మాత్రమే పరిమితం కాలేదా అది?
cultural jihad ఈ దేశం మీద జరుగుతున్నటువంటి ఒక విషక్రీడ. ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాల మీద ఈ నెక్స్ట్ జనరేషన్ లోపల ఒక అపనమ్మకాలను, లేదంటే ఒక అసహించుకునేటువంటి, లేదంటే ఒక జోకులు వేసుకునేటువంటి పరిస్థితికి నెట్టేసేటువంటి ఒక కుట్ర. ఫిలిం ఇండస్ట్రీ కేంద్రంగా, విద్యా సంస్థల కేంద్రంగా, సామాజిక సంస్థల కేంద్రంగా ఈ యొక్క jihad నడుస్తూ ఉంది. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఫిలిం ఇండస్ట్రీ లోపట దావూద్ ఇబ్రాహీం లాంటి తీవ్రవాదుల యొక్క నిధులు, లేకపోతే అంతర్జాతీయ తీవ్రవాద సంస్థల యొక్క నిధులు ఉన్నాయని చెప్పి ఎన్ఐఏ అనేక కేసుల లోపల దర్యాప్తు చేస్తూ ఉంది. వీళ్ళు ప్రతి సినిమా లోపట మన యొక్క ఆచార వ్యవహారాలను కించపరచడం, తెలియకుండానే అవి జోకుల రూపంలో పెడితే మనమే పోతున్నాం, టికెట్ పెట్టుకొని చూసుకొని నవ్వుతూ ఉన్నాం. తర్వాత మన దేవాలయాల వ్యవస్థను కించపరిచేటువంటి ప్రయత్నం, మన దేవీ దేవతలను ఒక జోకర్లుగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం, మన ఆచార వ్యవహారాలను కించపరిచి వ్యంగ్యంగా చిత్రీక చిత్రీకరించేటువంటి ప్రయత్నము, మన యొక్క ఘనమైనటువంటి చరిత్రకు రకరకాలైనటువంటి తప్పుడు అర్థాలు ఎతికి ఆ రకమైనటువంటి సినిమాలు రావడము, వ్యవస్థ లోపట మన యొక్క ఆధ్యాత్మిక కేంద్ర బిందువులు ఏవైతే ఉన్నాయో వాటిని కించపరిచేటువంటి ప్రయత్నము, లేకపోతే మన యొక్క ఆచార వ్యవహారాలు పాటిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా వెనుకబడినటువంటి వాళ్ళు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మహిళ ఒక బొట్టు పెట్టుకొని ఒక చీర కట్టుకుంటే ఆమె వెనుకబడినటువంటిది అన్నట్టు, ఆధునిక స్త్రీ కాదన్నట్టు, ఈ ఈ రకమైనటువంటి ఒక నేరేటివ్స్ క్రియేట్ చేయడము, మొత్తానికి మన యొక్క కల్చర్ను దెబ్బతీసేటువంటి కుట్ర అటు ఫిలిం ఇండస్ట్రీ కేంద్రంగా, ఈ రకమైనటువంటి విద్యా సంస్థల కేంద్రంగా జరుగుతూ ఉన్నాయి.
ఓల్డ్ జనరేషన్.
ఇవాళ మనం బుక్స్ చూ కార్టూన్ షోలు వస్తున్నాయి. మనం చా చాలామంది తల్లిదండ్రులు కార్టూన్ షోలు పిల్లలు అన్నం తింటున్నారులే, ఏదో చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటున్నారులే, నాకు పని తప్పిందని అనుకుంటున్నారు. కానీ కార్టూన్ షోల పేరు మీద కూడా హిందుత్వం పైన, ఈ దేశం పైన విషం చిమ్మేటువంటి ఒక భావజాలాన్ని చిన్న పిల్లల మెదడులోపటికి ఎక్కిస్తూ ఉన్నారు.
హ్మ్.
వీడియో గేమ్స్ రూపంలో కూడా ఈ దేశానికి వ్యతిరేకంగా, ఈ ధర్మానికి వ్యతిరేకంగా కుట్రలు జరుగుతూ ఉన్నాయి. అనేక విషయాలు బయటకు వచ్చినాయి. ఈ రోజున విద్యా సంస్థల లోపల వాళ్ళకు వాళ్ళే కొన్ని సిలబస్ బుక్కులు సొంతంగా ఇంట్రడ్యూస్ చేసేసి హిందుత్వానికి వ్యతిరేకంగా, భారతదేశానికి వ్యతిరేకంగా చిన్నపిల్లల మెదడు లోపల ఆ భావజాలాన్ని ఎక్కిస్తూ ఉన్నారు. ఢిల్లీ వరల్డ్ పబ్లిక్ స్కూల్ కొంపెల్లి ప్రాంతంలో నిన్ననే సంఘటన జరిగింది. అయ్యప్ప స్వామి మాలేసుకున్నటువంటి విద్యార్థిని బహిష్కరించి వాళ్ళు ఇంటికి పంపారు.
హ్మ్.
ఇదే స్కూలు క్రిస్మస్ సెలబ్రేషన్స్ వారం రోజులు ఘనంగా నిర్వహిస్తుంది ఢిల్లీ వరల్డ్ పబ్లిక్ స్కూల్. నేను ఆ లింక్ కూడా పెట్టిన నేను నా ట్విట్టర్ లోపట. ఇండియన్ రకరకాలైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు, క్రిస్మస్ సెలబ్రేషన్స్ వారం రోజుల పాటు నిర్వహిస్తుంది ఢిల్లీ World public school.
హ్మ్. హ్మ్.
తర్వాత హిజాబ్ వేసుకొచ్చినటువంటి వాళ్ళని అనుమతిస్తుంది. తర్వాత రంజాన్ మాసం లోపట నలభై రోజుల పాటు వాళ్ళకి ఎగ్జామ్షన్స్ ఇస్తుంది స్కూల్ డ్రెస్ విషయం లోపట. ఇదే ఢిల్లీ వరల్డ్ పబ్లిక్ స్కూల్. కానీ ఒక హిందువు ఒక లిమిటెడ్ పీరియడ్ దీక్ష తీసుకొని ఒక చిన్న పిల్లగాడు వస్తే ఆ చిన్న పిల్లగాడిని క్లాస్ రూమ్ నుంచి సపరేట్ చేసి బహిష్కరించి ఇంటికి పంపితే ఆ చిన్న పిల్లగాడు అడుగుతూ ఉన్నాడు వాళ్ళ తండ్రిని, నేను చేసిన తప్పేంది అని.
హ్మ్.
అంటే ఆ చిన్న పిల్లగాడు నేను మాలేసుకోవడం తప్పు అనేటువంటి విషయాన్ని ఆ చిన్న పిల్లల మెదడు లోపట ఇంజెక్ట్ చేస్తూ ఉన్నారు.
హ్మ్.
ఇక్కడ ఒక ఆ పిల్లగానికే కాదు ఆ పనిష్మెంట్ ఇచ్చింది, ఆ స్కూల్లో ఉన్నటువంటి వేలాది మంది విద్యార్థులకు మీరు హిందూ ట్రెడిషన్స్ కల్చర్ ఫాలో కావడం తప్పు, మీరు క్రిస్టియన్ క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకోవడం ఒప్పు, మీరు రంజాన్ సెలబ్రేషన్స్ చేసుకోవడం ఒప్పు, మీరు హిందూ ట్రెడిషన్స్ ఫాలో కావడం తప్పు అని ఆ వేలాది మంది విద్యార్థులకు చెప్తా ఉంది ఆ యాజమాన్యం.
హ్మ్. శశిధర్ గారు, ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు, సినిమాల రూపంలో కూడా కల్చరల్ jihad అనేది వస్తుంది అని. ఇందువల్లే గతంలో దావూద్ ఇబ్రహీం ఇవన్నిటికీ ఫండ్స్ పెట్టాడు, లేకుంటే కావలసినటువంటి బడ్జెట్ అంతా వాటికి కేటాయించాడు అనుకున్న తర్వాత బీజేపీ వచ్చిన తర్వాత, మోదీ వచ్చిన తర్వాత, ప్రధానమంత్రి అయిన తర్వాత రైట్ వింగ్ అంతా టేక్ ఓవర్ చేసుకుంది. దానికి తగ్గట్టుగానే కావలసినటువంటి ఫండ్స్ అంతా ఇస్తున్నారు. అందుకు తగ్గట్టుగా బ్రహ్మాస్త్ర లాంటి మూవీస్, ఆదిపురుష్ లాంటి మూవీలు, ఎక్కడైతే హిందూ సంప్రదాయాన్ని కనిపిస్తుందో, దేవీ దేవతలు ఎక్కువ ఉన్నారో, జై శ్రీరామ్ అనేటువంటి నినాదాలు ఉన్నాయి, ఇలాంటి మూవీస్ని ప్రొజెక్ట్ చేయడం అనేది, ప్రొడ్యూస్ చేయడం అనేది ఎక్కువైంది అనేటువంటి ఒక వాదన కూడా వినిపిస్తోంది. మరి
ఇప్పుడు మీడియా రంగం కానీ ఫిలిం ఇండస్ట్రీ కానీ ఒక ఎకో సిస్టమ్ ఉంది, అది ఒక బలమైనటువంటి పాతుకపోయింది.
హ్మ్.
ఇవాళ మా న్యూస్లో ఎంత ఎన్ని ఛానల్ చూపెడతాయండి? ఇవాళ అయ్యప్ప స్వామి గురించి కార్యక్రమం అయింది, ఎంత ఎన్ని ఛానళ్ళలో న్యూస్ వచ్చింది?
హ్మ్.
బంగ్లాదేశ్ లోపట ఇవాళ హిందువులను ఊచకోత కోస్తున్నారు. ఎన్ని పత్రికల లోపట, ఎన్ని న్యూస్ల లోపట మానవ హక్కుల ఉల్లంఘన గురించి రాస్తూ ఉన్నారు. ఆ లైసాన్ రఫా, ఆ లైసాన్ హమాస్ అని పెట్టినటువంటి ఈ కళ్ళజోళ్ళు, చూపెట్టినటువంటి ఈ కెమెరాలు, రాసినటువంటి ఈ పెన్నులకు బాధితుడు హిందూ అయితే బంగ్లాదేశ్ లోపల కనబడడు. కాబట్టి కొన్ని సినిమాలు వస్తున్నాయి, కొన్ని సినిమాలు ధైర్యం చేసి ప్రొడ్యూసర్స్, నిర్మాతలు the Kashmiri files అనుకోండి, కేరళ స్టోరీ అనుకోండి, గుజరాత్ ఫైల్స్ అనుకోండి, లేకపోతే కొన్ని జాతీయవాద నేతృత్వంతో వస్తున్నటువంటి సినిమాలు ఉన్నాయి.
రీసెంట్గా గుజరాత్ ఫైల్స్ కూడా.
వాటికి థియేటర్లు ఇస్తలేరు. ఇదే తెలుగు ఇండస్ట్రీ ఒక లాబింగ్ అయిపోయింది. ఒక నాలుగు నాలుగైదు కుటుంబాల చేతుల్లోపట థియేటర్స్ కానీ ఫిలిం ఇండస్ట్రీ కానీ బందీ అయింది. కొత్త వాళ్ళకి అవకాశాలు రావు. కొత్త వాడు ఎవరైనా టాలెంట్ ఉండి సినిమా తీస్తే దానికి థియేటర్లు దొరకవు. ఇది కదా ఈరోజు ఉన్న పరిస్థితి.
బట్ ఇప్పుడు ఇలాంటి పరిస్థితి అనుకున్నప్పుడు కాంతారానేమో నేషనల్ స్థాయిలో అవార్డ్స్ గెలుచుకుంది. అలాగే కార్తికేయ టూ అనేది కూడా హైదరాబాద్ మన తెలుగు టాలీవుడ్కి సంబంధించి జాతీయ స్థాయిలో అవార్డ్స్ గెలుచుకున్నాయి. ఇవన్నీ గెలుచుకుంటున్నాయి తప్ప మీరన్నట్టుగా అలాంటి డిస్క్రిమినేషన్ అనేది కనిపిస్తుంది అంటారా?
అంటే ఇప్పుడిప్పుడే మార్పు మొదలైంది. ఇంకా చాలా మార్పు రావాల్సినటువంటి అవసరం ఉంది. ఆడియన్స్ కూడా జ ఈ రకమైనటువంటి నిజమైనటువంటి చారిత్రాత్మకమైన నేపథ్యం ఉన్నటువంటి సినిమా సినిమాలను ప్రోత్సహిస్తూ ఉన్నారు. గతంలో ఏం పొరపాట్లు జరిగాయి, ఎట్లా మనల్ని రుద్దబడ్డాయి, తప్పుడు చరిత్ర అంతా తీసుకొచ్చి రుద్దిండ్రు. ఈ రకమైనటువంటి రుద్దబడ్డటువంటి చరిత్ర, ఈ కాన్ల మొత్తం చాదస్తమంతా సమాజం మీద రుద్దబడ్డది. దానికి ముగింపు పలకడం దిశగా సమాజం పోతూ ఉంది. తప్పకుండా ఆ రకమైనటువంటి మార్పు రావాలి. ఇంకా ఈ లాబింగ్ బలంగా వెళ్ళాలనుకొని పోయింది. దీ దీన్ని కూకటి వేళ్లతో పెకిలించాలి, పెకిలించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఇది ఒక రకమైనటువంటి కల్చరల్ jihad. ఇవాళ మనం ప్రభుత్వాలు అడ్డుకోలేవా అంటే అన్ని విషయాలు చట్టాలతో అడ్డుకోలేం. స్వేచ్ఛ ఉంటుంది. ఇప్పుడు ఒక సినిమా తీసేటువంటి స్వేచ్ఛ ప్రొడ్యూసర్కు, కథ నిర్మాతకు, దర్శకునికి ఉంటుంది. రకరకాల రూపం లోపల దాడులు చేస్తూ ఉన్నారు. నేను ఇంతకుముందే చెప్పినాను, కార్టూన్ షోల పేరు మీద కూడా మీరు ఇంకొక ప్రత్యేకమైన చర్చ చెప్తే నేనే వస్తా. ఏ ఎన్ని కార్టూన్ షోలు వస్తున్నాయి, ఏ కార్టూన్ షోల పేరు మీదన ఏ రకంగా పిల్లలకి విషం నిమ్ము చిమ్ముతున్నారు ఈ దేశం మీద అనేటువంటిది ప్రత్యేక తల్లిదండ్రులు తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది.
తప్పకుండా.
ఎందుకంటే ఆ కార్టూన్ షోల్లో చూపెడుతూ మీరు అన్నం తిన్ తినిపిస్తున్నారు కదా, మీరు అన్నం తింటుండలే పిల్లగాడు లొల్లి పెట్టకుండా అంటున్నారు కదా, ఆ విషభావజాలం మీ పిల్లగాని మైండ్లోకి ఎక్కితే రేపు మీకు అన్నం పెట్టాడు.
మిమ్మల్ని తీసుకుపోయి వృద్ధ వృద్ధాశ్రమాలల్లో అనాథ వృద్ధాశ్రమాలలో వేసేటువంటి భావజాలాన్ని నింపుతున్నారు.
పెరిగి పెద్ద అయిన తర్వాత అదే కన్
భారతదేశం యొక్క సంస్కృతికి భిన్నమైనటువంటి భావజాలాన్ని నింపుతున్నారు. మీరు ఇప్పుడు ఆ పిల్లగాడు అన్నం తింటున్నాడు అల్లరి చేయకుండా అని అనుకుంటున్నారు. రేపు మీకు అన్నం పెట్టకుండా ఆ పిల్లగాడిని తయారు చేస్తున్నాయి ఆ కార్టూన్ షోలు అనేది మీరు గ్రహించలేకపోతున్నారు. కాబట్టి ప్రతి తల్లిదండ్రి తెలుసుకోవాలి ఈ విషయం.
శశిధర్ గారు, యా ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు బంగ్లాదేశ్కి సంబంధించి, బంగ్లాదేశ్లో ఏమవుతుంది, మన వాళ్ళు ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదని. అది కేవలం బంగ్లాదేశ్కి సంబంధించినటువంటి అంశంగా చూడాలా, ఎలా చూడాలి? ఎందుకంటే బంగ్లాదేశ్ అనగానే ఈ మధ్య కాలంలో విపరీతంగా ఇస్కాన్కి సంబంధించినటువంటి ఇష్యూ అనేది బయటకు వస్తుంది. అక్కడ ఉన్నటువంటి ఒక ప్రభుజీని అరెస్ట్ చేశారు, ఆ తర్వాత ఆయనకి మద్దతుగా ఎవరైనా వాదిస్తున్నారు అడ్వకేట్లు అంటే వాళ్ళని కూడా మేము అడ్డుకుంటాం, వాళ్ళని కూడా చంపేస్తాము అనేటువంటివి ఉన్నాయి. యాక్చువల్గా బంగ్లాదేశ్లో ఏమవుతుంది, మనం ఎందుకు రెస్పాండ్ అవ్వాల్సినటువంటి అవసరం ఉందంటారు?
ఇస్లామిక్ మతోన్మాద jihadi తీవ్రవాదం ప్రపంచ మానవాళికి ఒక సవాలు విసురుతుంది. ఈ సవాల్ను ప్రపంచ దేశాలు స్వీకరించాల్సిందే. ప్రపంచ మానవాళి మనుగడ శాంతియుతంగా భవిష్యత్తులో ఉండాలనుకుంటే ఇస్లామిక్ మతోన్మాద jihadi భావజాలాన్ని కూకటి వేళ్లతోటి పెకిలించాల్సిందే. నిన్న మనం సిరియాలో చూసినాం, మొన్న గతంలో ఆఫ్ఘనిస్తాన్లో చూసినాం. ఇవాళ ఈ దేశం ప్రపంచం లోపట ఇస్లామిక్ మతోన్మాద jihadi తీవ్రవాదం ఎక్కడెక్కడైతే అధికారం చేజిక్కించుకుందో అక్కడ మానవ హక్కులకు విలువ లేదు, మానవత్వానికి చోటు లేదు, మైనార్టీలకు హక్కులు లేవు. బంగ్లాదేశ్లో ఒకటి ఇవాళ జరుగుతుంది అదే. షేక్ హసీనా ప్రభుత్వాన్ని కుప్పగూల్చిన తర్వాత ఆగస్టు ఐదవ తేదీ నుంచి మొదలైనటువంటి ఈ మారణ హోమం మొదట్లో ఈ ప్రపంచాన్ని నమ్మించిండ్రు అక్కడ రిజర్వేషన్ల విషయం లోపల జరుగుతున్నటువంటి ఒక ఉద్యమంగా. చివరికి అక్కడ ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని కుప్పగూల్చి జమైతే ఇస్లామియా లాంటి మతోన్మాద శక్తులు పరోక్షంగా అధికారం లోపల భాగమై మహమ్మద్ యూనిస్ అన్న ఒక ముఖాన్ని ముందర పెట్టుకున్నారు. కానీ దాని వెనకాల ఉన్నటువంటి శక్తులన్నీ ఇస్లామిక్ మతోన్మాద jihadi శక్తులే. ఇవాళ అక్కడ యాంటీ ఇండియా ఉద్యమాన్ని, యాంటీ ఇజ్రాయెల్ ఉద్యమాన్ని, దాని తర్వాత సెకండ్ స్టెప్ లోపట యాంటీ హిందూ ఉద్యమాన్ని ప్రారంభం చేసి హిందువులను ఊచకోత కోస్తూ ఉన్నారు. అక్కడ ప్రతిరోజు వందలాది మంది హిందువులు హత్యలకు గురవుతూ ఉన్నారు, వందలాది మంది అమ్మాయిల మీద అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి, దేవాలయాలు ధ్వంసమవుతూ ఉన్నాయి. అన్నం పెట్టిన చేతికి ఇవాళ సంకెళ్ళు వేసిర్రు. ఇస్కాన్ చరిత్ర మనకు తెలుసు. ప్రభు చిన్మయ్ దాస్ కృష్ణదాస్జీ అనేక విపత్కర పరిస్థితుల లోపల బంగ్లాదేశ్ లోపల వరదలు వచ్చినప్పటికీ, భూకంపాలు వచ్చిన సందర్భంలో కానీ, లేకపోతే కరువు ఏర్పడ్డ ప్రాంత సమయంలో కానీ అక్కడ లక్షలాది మంది కుటుంబాలకు అన్నం పెట్టిన సంస్థ అది. అక్కడ మతం చూడలే, ప్రాంతం చూడలే, కులం చూడలే.
మానవత్వంతో సేవ చేశారు. కానీ వాళ్ళు ఆ స్వామీజీని తీవ్రవాది అనేటువంటి ముద్ర వేసేసి ఈ రోజున జైల్లో పెట్టి ఉరిదీయాలనేటువంటి కుట్రలు చేస్తూ ఉన్నారు. మానవత్వానికి చోటు లేదు.
హ్మ్.
ఇస్లామిక్ మతోన్మాద jihadi తీవ్రవాదం ఉన్న చోట మానవత్వానికి చోటు లేదు. వాళ్ళ దృష్టిలో ఒకటే, కాఫీలను అంతం చేయాలి. ఇవాళ బాహటంగా ప్ర ప్రకటిస్తూ ఉన్నారు, హిందూ చిట్ట చివరి హిందూ రక్తం పారించే వరకు మేము ఈ యొక్క పోరాటాన్ని ఆపము, ఈ యొక్క రక్తపాతాన్ని కొనసాగిస్తామని. ఉదయమే ఇస్కాన్కు సంబంధించినటువంటి ఒక జర్మన్కు సంబంధించినటువంటి స్వామీజీని కాల్చి చంపారు, ఒంటిపైన పెట్రోల్ పోసేసి. ఈ రకంగా ఇంకా అనేక విషయాలు బయటకు వస్తలేవు. చాలా ఘోరమైనటువంటి పరిస్థితి ఈరోజు బంగ్లాదేశ్ లోపల ఏర్పడింది.
హ్మ్.
భారత ప్రభుత్వం కూడా అవసరమైనటువంటి అన్ని కఠిన చర్యలు తీసుకోవాలి అనేటువంటి డిమాండ్ అటు ప్రజల నుంచి వచ్చింది. మేము కూడా విశ్వ హిందూ పరిషత్ నుంచి భారత ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. బంగ్లాదేశ్ యొక్క అస్థిరత ఏదైతే ఉందో, బంగ్లాదేశ్ ఇస్లామిక్ మతోన్మాద శక్తుల చేతికి పోతే దాని ప్రభావం ఖచ్చితంగా భారతదేశం మీద కూడా భద్రత విషయం లోపల కూడా ఉంటుంది. ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాలు కుట్రపూరితంగా భారత్ యొక్క స్థిరత్వాన్ని దెబ్బతీయడానికి, భారత్ ప్రపంచంలో వేగంగా ఎదుగుతున్నటువంటి విషయాన్ని దెబ్బతీయడంలో భాగంగా కూడా ఇవాళ బంగ్లాదేశ్ కేంద్రంగా కుట్రలు చేస్తూ ఉన్నాయి. జార్జ్ సోరెస్ కుట్ర బయటకు వచ్చింది. జార్జ్ సోరెస్ తోటి ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ నేతలకు, కాంగ్రెస్ నేతలకు ఎటువంటి సంబంధాలు ఉన్నాయో కూడా ఈరోజు పార్లమెంటు వేదికగా చర్చ జరుగుతూ ఉంది.
ఆ!
అంటే ఈ దేశంలోనే ఈ దేశ వినాశనాన్ని కోరుకునేటువంటి శక్తులు మన మధ్యనే ఉన్నాయి.
హ్మ్.
వీటి విషయంలో కూడా ప్రజలు, ప్రభుత్వాలు అప్రమత్తతో ఉండాలా. నిజాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి ఒక్కొక్కటి. ఈ దేశ వినాశనాన్ని కోరుకున్నటువంటి తుకుడే తుకుడే గ్యాంగులతోటి ఇంతకాలం చేతులు కలిపింది ఎవరు? తీవ్రవాద శక్తులకు బలోపేతం ఇచ్చింది ఎవరు? తుకుడే తుకుడే గ్యాంగులను వెన్నుతట్టి ప్రోత్సహించింది ఎవరు? ఈ దేశ ఎకానమీని కుప్పగూల్చాలని ప్రయత్నం చేసినటువంటి వాళ్ళు ఎవరు? ఇక్కడ ప్రాంతాల మధ్యన చిచ్చు పెట్టాలని చూసింది ఎవరు? ఇక్కడ కులాల పేరు మీద హిందూ సమాజాన్ని చీల్చాలని కుట్ర చేస్తుందంటే ఎవరు? కాబట్టి ఇవన్నిటి విషయం లోపల హిందూ సమాజము, భారతీయ సమాజము చాలా అవేర్నెస్ తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే మొన్న మహారాష్ట్ర ఎన్నికల లోపల ప్రజలు మంచి తీర్పు ఇచ్చారు. ఓటు జి ఓటు జి ఓటు జిహాదుకు వ్యతిరేకంగా ఓటు jihad ఒకటి ప్రారంభమైంది.
ఏక్ హై తో సాత్ హై. హ్మ్.
ఈ ఓటు jihad ఈ దేశాన్ని కబలించాలని చూస్తూ ఉంది. ఏకైతో సేఫ్ అయి, బటెంగేతో కటెంగే, ఈ రెండు నినాదాలు హిందువులను ఆలోచన చేసే విధంగా చేసినాయి.
హ్మ్. హ్మ్.
భవిష్యత్తులో కూడా ప్రపంచంలో జరుగుతున్నటువంటి అన్ని పరిణామాలను చూసుకొని ఇవాళ చెప్తా ఉన్నారు, బంగ్లాదేశ్ లోపల దాదాపు పదిహేను వందల మంది అల్ఖైదా తీవ్రవాదులను విడుదల చేసింది అక్కడి ప్రభుత్వం గడిచిన పదిహేను రోజులుగా. అక్కడ రెహమాన్ అనేటువంటి ఒక వ్యక్తి అల్ఖైదా మూలాలు ఉన్నటువంటి తీవ్రవాది విడుదల కాగానే జైలు బయటకు వచ్చి చేసినటువంటి స్టేట్మెంట్ ఏంటంటే, first Bangladesh, next West Bengal.
హ్మ్.
ఆయన వెస్ట్ బెంగాల్ ప్రజలకు అక్కడ పిలుపునిచ్చిండు, మీరు భారతదేశ ప్రభుత్వం నుంచి విడిపోండి, మీరు స్వతంత్ర రాజ్యం ప్రకటించుకోండి అని. ఈ రోజున వెస్ట్ బెంగాల్ రాజకీయాలు ఓటు బ్యాంక్ రాజకీయాల కేంద్రంగా మారినాయి. అక్కడ బంగ్లాదేశ్ నుంచి, రోహింగ్యా నుంచి వచ్చి చొరబడినటువంటి వాళ్ళు ఇవాళ ఓటు జిహాదుకు పాల్పడుతూ అక్కడ రాజకీయాలను శాసించేటువంటి స్థితికి వచ్చినారు.
బట్ అక్కడ సీఎం మమతా బెనర్జీ మాత్రం చాలా సీరియస్గానే రియాక్ట్ అయ్యారు కదా, కామెంట్ కూడా చేశారు కదా, మీరు మా దేశం వైపు చూస్తే, మా రాజకీయాలు మా ప్రజల వైపు చూస్తే మేము లాలీపాప్ తినుకుంటూ కూర్చోము అనేటువంటి కామెంట్ కూడా చేశారు తను.
తప్పకుండా ఆ కామెంట్ను మనం స్వాగతించాల్సిందే. కానీ అదే సందర్భం లోపట మమతా బెనర్జీ బంగ్లాదేశీ చొరబాటుదారులు, రోహింగ్యా చొరబాటుదారులు, ఇస్లామిక్ మతోన్మాద శక్తులు వెస్ట్ బెంగాల్ లోపట బంగ్లాదేశ్ పరిణామాలు కూడా వెస్ట్ బెంగాల్ లోపల జరుగుతున్నాయి.
యా
దేవాలయాల మీద దాడులు జరుగుతున్నాయి, హిందువుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, హిందువులను హత్య చేస్తూ ఉన్నారు. ఆ పార్టీలోనే ఉన్నారు చాలామంది మతోన్మాదులు. వాళ్ళ మీద మరి ఎందుకు చర్యలు తీసుకుంటలేరు? రేపు ఒకవేళ నువ్వు ఈ రోజున పరిస్థితి ఈ పరిస్థితి లోపల ఇప్పుడు చర్యలు తీసుకోకపోతే రేపు షేక్ హసీనాకు పట్టిన గతే మేము మమతా బెనర్జీ కూడా పట్టిస్తామని ఇదే ఉగ్రవాదులు మాట్లాడుతున్నారు. ఇదే రెహమాన్ అంటోడు అల్ఖైదా తీవ్రవాది, షేక్ హసీనాకు పట్టిన గతే రేపు వెస్ట్ బెంగాల్ లోపల మమతా బెనర్జీ కూడా పడుతుందని అంటున్నారు. కాబట్టి ఓటు బ్యాంకు రాజకీయాలు చేసేటువంటి రాజకీయ నేతలు ముఖ్యంగా ఓట్ల కోసం దిగజారి ఈ దేశ భద్రతను కూడా పణంగా పెట్టి మాకు పదవులే ముఖ్యం అనుకుంటున్నటువంటి నేతలు, కుహానా సెక్యులర్ పార్టీల నేతలకు బంగ్లాదేశ్ పరిణామాలు ఒక కనువిప్పు కావాలి.
యా ఎగ్జాక్ట్
ఇక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్టు నేతలు చాలామంది బంగ్లాదేశ్కు ఒత్తాసు పలికిన వాళ్ళు, దేశ విభజనకు ఒత్తాసు పలికిన వాళ్ళు. చాలామంది మానవ హక్కుల సంఘాల నే నోర్లు లేస్తలేవు. ఎందుకంటే బాధితుడు హిందూ కాబట్టి ఇక్కడ మాట్లాడరు. అదే బాధితుడు ముస్లిం అయ్యి ఏ రఫాలను లేకపోతే హమాస్లను ఉండుంటే ఇక్కడ పెద్ద పెద్ద అక్షరాలతోటి పేపర్లు రాసేటివి, అక్కడ చిన్నారుల ప్రాణాలకు ఏదో ఆపద జరిగిందనో టీవీలో అదే న్యూస్లు చూపెట్టేది. కానీ వాళ్ళు ఏ టీవీ ఛానల్ ఏ పేపరు రాయదు, ఎందుకంటే ఇక్కడ బంగ్లాదేశ్ లోపల బాధితుడు హిందువు కాబట్టి.
యా
ఈరోజు నేను చెప్తా ఉన్నాను, ఇవాళ ఈరోజే మీ చర్చకు వచ్చే కంటే ముందే ఒక మానవ హక్కుల గురించి పోరాడినటువంటి ఒక వ్యక్తిని కోర్టులో కొట్టిర్రు, ఢాకా హైకోర్టులో కొట్టిర్రు ఈరోజు న్యూస్. తర్వాత న్యాయవాదులను చంపిర్రు, చిన్మయ కృష్ణదాస్ గురించి వాదించేటువంటి న్యాయవాదులను. తర్వాత అక్కడ కమ్యూనిస్టు నేత ప్రదీప్ అని కమ్యూనిస్టు నేతలకు బహిరంగంగా ఉరిదీసిండ్రు. అంటే అక్కడ కమ్యూనిస్టా లేకపోతే ఈ పార్టీ ఆ పార్టీ, ఆ కులమా ఈ కులమా, ఉన్నోడా లేనోడా, ఇవేం చూస్తలేదు ఇస్లామిక్ మతోన్మాదం.
కేవలం హిందూ అయితే చాలు.
కాఫీర్, కేవలం కాఫీరు, కాఫీర్ కాబట్టి చంపేసేయి.
Yeah,
రేపు ఆ పరిస్థితులను ఇక్కడ సృష్టిస్తామంటున్నారు. కాబట్టి భారతీయ సమాజం, హిందూ సమాజం ఆలోచన చేసుకోవాలి.
thank you so much Shashidhar గారు, thank you.